ఈ అందరు ఎలా ఉన్నారు బాగున్నారా ఈ బ్యాగులు ఏంటి అనుకుంటున్నారా మేమైతే ఇప్పుడు డీమార్ట్కి వెళ్ళేసి వచ్చినాం కొన్ని ఇంట్లో ఏం సరుకులు లేకుండే మొత్తం కంప్లీట్ అయిపోయాయి నేను హైదరాబాద్కి వెళ్ళక ముందే అయిపోయినాయి అనమాట సో ఇప్పుడైతే కొత్త ఇంట్లో షిఫ్ట్ అయినాను కదా ఇంకా మంచి సరుకులు ఇంకా కొన్ని కొన్ని ఐటమ్స్ అవసరం ఉండే అవన్నీ తీసుకొచ్చినా ఏమేమి తీసుకొచ్చినా చూపిస్తాను చూస్తూ ఉన్నాను ఇప్పుడైతే కిచెన్కి సంబంధించినవి అనమాట పప్పులు ఉప్పులు ఇది వచ్చేసి కందిపప్పు వచ్చేసి మినప్పప్పు జీలకర్ర అటుకులు శనగపిండి శరగపప్పు చక్కెర ఎండుమిరపకాయలు ఇడ్లీ రవ్వ పెసరపప్పు పది గోధుమ రవ్వ పెసరపప్పు పల్లీలు పెసరలు పెసర తీసుకుంటాం కదా మేము పెసరీ మిర్చి పౌడర్ కారం పొడి షుగర్ ఆహా నేను ఉప్మా బా షుగర్ అమ్మ ఇవి వచ్చేసి పాపడాలు పప్పు వేసుకున్నప్పుడు సాంబార్కి బాగుంటుంది కదా పప్పు పచ్చడికి నెక్స్ట్ న్యూట్రిల్ బ్రెడ్ బ్రెడ్ని పెట్టుకొని తింటాడు చాలా ఇష్టం న్యూట్రిలైజర్స్కి వచ్చిన బ్యాంబినో బ్యాంబినో ఏ వంటి ఇష్టమైన బ్యాంబినో పల్లీలు పల్లీలు ఫస్ట్ తీసుకున్నాం తక్కువ అన్నమాట ఫాస్ట్ ఫాస్ట్గా ఎక్కడి మళ్ళీ ఇంకొక ఆఫ్ తీసుకుంటు ఇది వచ్చేసి బాదం గోధుమ పిండి ప్యాకెట్స్ చపాతి ఎప్పుడైనా డైలీ చేసుకోండి ఎప్పుడైనా చపాతి సో ఏదైతే ఓట్స్ మసాలా అనమాట ఎప్పుడైనా అన్నం తినకపోతే ఫాస్ట్ ఫాస్ట్గా రేవంత్ కింద కలిపి అన్నమాట అట్లా ఒక్కొక్కసారి అన్నం తినడు ఇస్తాడు సోంపు ప్యాకెట్ ఇది వచ్చేసి మినంపప్పు నెక్స్ట్ వచ్చేసి రస్పు రేవంతికి ఇష్టమైన రస్సు పాలల్లో తినిపిస్తాయి ఎప్పుడైనా డైలీ కానీ సో ఇది వచ్చేసి గుడ్ డే స్న్యాక్స్కి టీలో అట్ట సార్ టీలో అడుగుతుంటారని కాబట్టి బిస్కెట్స్ అట్లా మామ్స్ మ్యాజిక్ నెక్స్ట్ మ్యాగీ రెడ్ లెబీ టీ పౌడర్ ఇది వచ్చేసి వాష్రూమ్ ది బ్రష్ అనమాట ఇది చపాతీ చేసుకునే పీఠా మీకు అందరికీ తెలుసు నేను లాస్ట్ టైం ఇంట్లో చపాతీ బండి మీద చేసేదాన్ని కదా ఇప్పుడు అక్కడ అంత ప్లేస్ లేదు మళ్ళీ చపాతి స్వీట్ కొనాల్సి వచ్చింది కొనేస్తాం కానీ ఉండాలి కదా పూరికి అట్లా ఇది వచ్చేసి రోహిత్కి ఇప్పుడు స్కూల్లో స్టార్ట్ అవుతుంది కదా బాటిల్ గోమీ పిండి ప్యాకెట్ ఇంకో ఎక్స్ట్రా చక్కగా నెక్స్ట్ వచ్చేసి ఇక రోహిత్కి లంచ్ బాక్స్కి నాప్కిన్ అవసరం కదా నాప్కిన్స్ అక్కడ తీసుకున్నాం అనమాట కలర్స్ ఇక లంచ్ బ్యాగ్ కూడా తీసుకున్నా లంచ్ బ్యాగ్ మొత్తం పాడైపోయింది రోహిత్కి సో లంచ్ బ్యాగ్ లంచ్ బాక్స్ కూడా బాక్స్ విరిగిపోయింది లాస్ట్ ఎందుకంటే దాదాపుగా త్రీ ఇయర్స్ నుంచి వాడు కొత్త స్కూల్ కదా అన్ని కొత్త కొత్త స్కూల్ కాబట్టి అన్ని కొత్త కొత్త స్టీల్ తీసుకున్నాయి ఈసారి కర్రీ బాక్స్ రైస్ బాక్స్ అనమాట ఇది వచ్చేసి ఇట్లా త్రీడింగ్ లాగా ఉంటుంది కదా ఇట్లా షేప్ ఏమంటారు షేప్ చేస్తే బొమ్మలు చేంజ్ అవుతాయి అది వచ్చేసిన టెన్స్ సర్ తీసుకున్నా ఎందుకంటే అందులో ఫుల్ ఎండ వస్తుంది పెద్ద బెడ్రూమ్లో వచ్చాం అలా ఎండ వస్తుంది అసలు వేసిన కర్టెన్ ఆపట్లేదు ఫుల్ ఎండ మీద కొడుతుంది అందుకని కొంచెం తిక్కీగా ఉండే కర్టెన్స్ అయితే తీసుకున్నా బాగుండేయాలి డిజైన్ బాగా నచ్చింది ఎండ ఆపితే జాలని కాకపోతే చల్లగా ఉంటుంది అంట ఇది ఫోల్లోకి కూలింగ్ ఇస్తుంది ఈ కర్టెన్ అందుకే ఏదైతే తీసుకున్నా ఇది ఒకటి పెద్ద బెడ్రూమ్లోకి ఇది వచ్చేసి చిన్న బెడ్రూమ్లోకి అనమాట కొత్త ఇంట్లోకి కొత్త కట్ట కొత్త కర్టెన్స్ అయితే బెడ్రూమ్ విండోస్ కర్టెన్స్ లేవు మా దగ్గర డోర్ కర్టెన్స్ ఉన్నాయి అందుకని విండో కట్టెన్సే తీసుకున్నాను ఇది వచ్చేసి హాల్లోకి హాల్లో కూడా ఎండ బాగా ఉంటుంది సో అందుకే హాల్లో కూడా తీసుకున్నాం బాగుంది కదా పిస్తా గ్రీన్ మీద చెట్లు సూపర్ ఉంది రేడియం ట్రే రెండు రెండు ఇంకా పక్కపక్కలు ఉన్నాయి అనమాట హాల్లో అందుకే రెండు తీసుకున్నాం రేడియం ప్రిస్ సూపర్ ఉంది కదా మీకు ఇందులో ఏ కర్టెన్ బాగా నచ్చింది ఈ ఏ మూడి బాగా నచ్చిందా ఇంకా ఇది వచ్చేసి బెడ్షీట్ నాకు చాలా బాగా నచ్చింది ఇట్లా వైట్ మీద ఫ్లవర్స్ నాకు వైట్ బెడ్షీట్స్ అంటే చాలా ఇష్టం వైట్ మీద రోజు ఫ్లవర్స్ బెడ్షీట్ నాకు చాలా బాగా నచ్చింది సో అందుకే తీసుకున్నాను బాగుంది కదా ఇదైతే డబల్ కట్ బెడ్ షీట్ ఇవి రెండు సింగిల్ బెడ్షీట్స్ అనమాట ఇక నిన్న ట్రాన్స్పోర్ట్ లో సింగిల్ బెడ్ షీట్స్ చాలా పానైపోయినాయి చిరిగిపోయినాయి సో అందుకే ఇంకా ఒక రెండు అయితే తీసుకున్న బాగున్నాయి డిజైన్ బాగా నచ్చింది బాగుంది కదా నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి వాషింగ్ మిషన్ లిక్విడ్ సో సర్ఫ్ ఎక్సెల్ మ్యాటికి తీసుకున్నా బాగుంది ఫోర్ లీటర్స్ ఇంకా చాలా పడుతుంది అనేసి తీసుకున్న ఇది వచ్చేసి బిడింగ్ లిక్విడ్ ఇది వచ్చేసి లైజాల్ ఆయిల్ ఆయిల్ ప్యాకెట్స్ ఇక మనకు ఆయిల్ పెట్టడానికి అవసరం కదా అందుకే టూ పల్లీలోనే టూ ఫ్రీడమ్ ఆయిల్ తీసుకుంటాం డీప్ ట్రైకి ఫ్రీడమ్ చరేస్కి పల్లీ ఆయిల్ వాడతాం అనమాట ఇవి వచ్చేసి ఎక్స్ ఈ టాయిలెట్లో మనం వేస్తూ ఉంటాం కదా అండ్ ఇక్కడ సింక్లలో కూడా వేస్తే మంచిగా వాటర్ ఫ్రీగా ఉంటాయి వచ్చేసి క్లిప్స్ క్లాత్ క్లిప్స్ ఇది వచ్చేసి మా కోడలికి వాటర్ బాటిల్ ఈ ఇయర్ స్కూల్కి వెళ్ళిపోతుంది అమ్మాయి సో ఆమెకైతే వాటర్ బాటిల్ తీసుకున్నా బాగుంది కదా ఇక స్కూల్కి వెళ్తే ఈ ఇయర్ నుంచి అల్లర్ అంతా తగ్గిపోతుంది ఏం చేస్తుందో చూడాలి సంతూర్ హ్యాండ్ వాష్ నేను ఫస్ట్ నుంచి కూడా సంతూర్ హ్యాండ్ వాష్ పట్ట చాలా బాగుంటుంది ఫస్ట్ డేటా ఒక వన్ టు అమ్మ వన్ తర్వాత నుంచి ఒక త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి సంతూర్ చాలా బాగుంటుంది నెక్స్ట్ వచ్చేసి ఫ్లెష్ మ్యాటిక్ ఏవి టరీ ఇక్కడ వెస్ట్రన్ ఉన్నాయి మరి ఇక్కడ ఇది ఎండింటిలో వెస్టే సో ఇవి ఆ బాక్స్లో వేస్తే మంచిగా ఉంటుందంట సో అంతేం తీసుకోవచ్చు ఇలా ఇట్లా వచ్చేసి కర్పూరం అనమాట నేను బాగా వాడతా కర్పూరము పిల్లల అది పెట్టే దోమలు అనగానే కర్పూరం తీసుకొచ్చి అక్కడ చుట్టూ అక్కడ పక్కన పెట్టేస్తాను మంచిగా దోమలు రావనమాట చిన్న స్నాక్స్ బాక్స్ మా కోడలికి మరి స్నాక్స్ లంచా స్నాక్స్ తెలియదు చిన్న నర్సరీ కదా ఇక స్నాక్స్ బాక్స్ అయితే తీసుకున్న బిస్కెట్లు అట్లా పల్లీ పట్టి అట్లా ఏమైనా పెడతారు కదా స్నాక్ బాక్స్ బాటిల్ మా కోడల్ కోసం నెక్స్ట్ వచ్చేసి కోల్గేట్ పేస్ట్ నెక్స్ట్ వచ్చేసి ఇవి బాత్రూమ్ ఫ్రెషనర్ అనమాట కొంచెం మంచి స్మెల్ ఉంటుంది కదా అవి తీసుకున్నా ఇవి కూడా నేను ఎక్కువ రెగ్యులర్గా వాడుతూ ఉంటాను నెక్స్ట్ వచ్చేసి క్లిప్స్ మా మమ్మల్ని తీసుకోండి ఇలాచి నేను ముగ్గు లడ్డు కిచిడి కిచరీలో కూడా కంపల్సరీ ఇలాచి వాడుతూ ఉంటాను అందుకే ఇలాచి తీసుకున్నా సంతూ కాదు మైసూర్ శాండిల్ గోల్డ్ అంట ఒకసారి చూద్దాం ఎట్లా ఉంటుందో వాళ్ళు ఒక్కటే తీసుకుంటే చూడాలి మైసూర్ శాండిల్ సోప్స్ అయితే ఇవి ఒక టూ తీసుకునే ఇంకా ఆల్రెడీ ఫోన్ ఉన్నాయి ఒక టూ తీసుకున్న ఇది ఏంటంటే పప్పు సోంపుల పప్పు ఉంటుంది కదా ఏమంటుందండి ఏం పప్పు అంటే ధనియా పప్పు ధనియా పప్పు ఇది వచ్చేసి ఇచ్చేది నెక్స్ట్ ఇవి ప్యాకింగ్ క్లిప్స్ మనం ఎప్పుడైనా సగం పెట్టిన తర్వాత ఇంకా తిడ్బెట్టాలంటే పెడతాం కదా ఆ క్లిప్స్ అనమాట సో మేము తీసుకొచ్చిన సామాన్లు అన్నీ ఇవి ఇంట్లోకి సరిపడే సామాన్లు అన్నీ తీసుకొచ్చినాం డిమాట్కి వెళ్ళి ఫ్రీ టైమ్ వచ్చేసి నైన్ అవుతుంది నైన్కి ఇంటికి వచ్చినాం ఇట్లా లైన్స్ పెట్టినాం సో ఫాస్ట్ ఫాస్ట్గా ఇక్కడ లంచ్ డిన్నర్ అయితే చేసేయాలి చేసి మళ్ళీ ఇంకా చాలా సామాన్లు ఉన్నాయి సర్దుకునేది అన్నీ మంచిగా సర్దుకోవాలి ఇవన్నీ సర్దాలి ఓకేనా ఇవన్నీ కూడా ఇలా ఉన్నాయి ఈ బ్లాగ్ ఎలా ఉందో స్కిప్ చేయకుండా చూసిన వాళ్ళందరికీ కూడా చాలా థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఈ మన షాప్ డి షాపింగ్ బ్లాగ్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఓకేనా థ్యాంక్ యూ బై బాయ్